హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు చేసే రెసిపీ స్నాక్స్ టుడే. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ ఇలా చేస్తే తింటారండి. చాలామంది క్యారెట్ అంటే తినరు కదా, పిల్లలకి నచ్చదు కదా. అదే మనం ఏం చేయాలంటే ఈ క్యారెట్, ఈ పల్లీలు ఉంటాయి కదండి, పల్లీలని మనం ఉడకబెట్టుకొని, కాకపోతే వాటర్ పోసి పల్లీలు ఉడకబెట్టే కంటే వేడి నీళ్ళల్లో పల్లీలు వేస్తే తొందరగా ఉడికిద్ది, బాగుంటుందండి, బాగుంటుంది టేస్ట్, అంటే తొందరగా ఉడుకుతుందండి. తర్వాతకి అది వేడి నీళ్ళల్లో పల్లీలు వేసి కొద్దిసేపు మూత పెట్టాలి, తొందరగా మంచిగా ఉడుకుతుందండి. కొంచెం సాల్ట్ కూడా వేస్తే బాగుంటుంది. ఎందుకు అంటే పల్లీలకి సాల్ట్ వేస్తే మంచిగా ఉడికి అవి కొంచెం ఉప్పు ఉప్పుగా బాగుంటుంది. చాలా వరకు అంగ ఉడుకుతున్నాయి, మెత్తగా ఉడకాలి. ఇప్పుడు క్యారెట్ కాడికి వస్తే క్యారెట్ కట్ చేసి చేస్తే తెలిసిపోతుంది పిల్లలకి. ఇలా సన్నగా తురమాలి, చాలా సన్నగా తురిమి ఇంగో ఉడికినాయండి పల్లీలు. చాలా వరకు అందరూ ఫ్రై చేసుకుంటారు పల్లీలు. ఫ్రై కంటే ఉడకబెట్టుకొని ఇలా చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అంటే ఎవరిష్టం వాళ్ళది. ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. మేము ఇలా చేసినాము, చాలా బాగుంది. ఉడికినాయి కదా. చిన్న కాసండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేయండి. పోపు దినుసులు మీ ఇష్టం అండి. కొంతమంది మినపప్పు అవి వేస్తగా నేను ఓన్లీ జీలకర్ర ఆవాలు మాత్రమే వేసిన. పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, కరివేపాకు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవి ఇవి ఏమి వేయరండి, నేనైతే వేయను. మసాలా పౌడరు అది అడగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు క్యా క్యారెట్ తురిమినది ఉంది కదండి, తీసుకొచ్చి కొంచెం లైట్గా దాన్ని వేడి చేయాలి. ఇప్పుడు ఉడకబెట్టిన పల్లీలు ఉన్నాయి కదా, ఇవి దాంట్లో వేయాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలండి. ఆల్రెడీ మనము ఉప్పు దాంట్లో వేసినాం కదా, సరిపోకపోతే వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి వేసినాము, రెడ్ కారం వేసినామండి, మిర్చి పౌడరు. ఇప్పుడు అందులో కలపాలండి మొత్తము.
అంతే. క్యారెట్ కూడా దాని దాంట్లో తెలియనే తెలియదండి క్యారెట్ ఉందని. ఇప్పుడు లెమన్ స్టవ్ బంద్ చేసినాక లెమన్ చాలా వరకు వేయాలండి. అందరూ ఆ వేడి మీదనే వేస్తారు. అంటే స్టవ్ ఆన్ చేసి అది వేయడం వల్ల అది పులుపుదనం అనేది పోద్ది పోతుంది. అందుకని దింపినాక కొంచెం చల్లబడ్డాక నిమ్మకాయ రసం అనేది వేయాలి, దాంట్లో కలుపుకోవాలండి. చాలా బాగుందండి ఈవినింగ్ స్నాక్స్. కాకపోతే మా పాప క్యారెట్ తినదు, నేను ఇలా ట్రై చేశాను. మా పాపకు అందులో క్యారెట్ వేసినాను కూడా తెలీదు. బాగుంది అని తిన్నారు మా పాప మా బాబు. ఈ స్నాక్స్ బాగుంటుంది ఫ్రెండ్స్, చేయండి పిల్లల కోసానికి ఈవినింగ్ టైము. ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు కూడా ఈవినింగ్ టైంలో ఇట్లా ఉల్వలు శనగలు అవన్నీ చేసుకుంటాం కదా, ఇట్లా ఉన్న ఇంట్లో ఉన్న పల్లీలతోటి మనం ఇలా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి క్యారెట్ తినకపోతే కూడా ఇలా వేసి కూడా తినిపించవచ్చు, బాగుంటుందండి. Thank you so much, bye.